హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చెరువు చేపలు పులుసు. ఈ చెరువు చేపల పులుసు అంటే నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, మా హస్బెండ్ వాళ్ళకి అయితే చాలా ఇష్టం. ఆయనే తెచ్చేసుకుని చేప అంతా క్లీన్ చేసేసుకుని కర్రీ చేస్తారు. ఎప్పుడు ఒకేలా చేయరు, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈసారి అయితే మాత్రం వేరేగా చేశారు. ఫస్ట్ రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించారు. తర్వాత రెండు పెద్ద టమాటాలు కట్ చేసి వేశారు. తర్వాత మామిడికాయ ముక్కలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసి వేశారు. తర్వాత కొంచెం చింతపండు వేశారు. ముందుగా ఆల్రెడీ చేపలు చేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసిన చేపలు ఈ కర్రీలో వేస్తారు. తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేశారు. ఇదంతా దగ్గరికి చేపకి ఉప్పు, పులుపు, కారం అన్నీ పట్టేలా దగ్గరగా ఉడికించారు. ఉడికించిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి మరి కాసేపు ఉడికించారు. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఈయన ఏ కర్రీ చేసినా చాలా బాగుంటుంది, సూపర్గా వండుతారు. మా జున్ను కూడా ఈ చేప కర్రీ అయి తిన్నది, చాలా బాగుందని చెప్తుంది. నాకైతే మాత్రం సముద్రం చేపలు అయితేనే ఇష్టం అవుతుంది, ఇదైతే పెద్ద ఎక్కువ ఇష్టం ఉండదు. Thank you for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.